మీ టీవీ ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు సాంబశివరావు గారికి, మా మేడం గారు జ్యోత్స్న గారికి, మా పెద్ద సారు ఆంజనేయ రెడ్డి గారికి గుడ్ ఈవినింగ్ సార్. నేను స్ట్రిక్ట్లీ నా జస్ట్ చెప్పదలుచుకున్న దాన్ని టోటల్గా నేను సాంబశివరావు గారి ఆర్గ్యుమెంట్ తోటి ఏకీభవిస్తూనే నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే మనం ప్రిమిటివ్ స్టేజ్లో ఉన్నామా లేకపోతే మెచ్యూర్డ్ స్టేజ్లో ఉన్నామా అనేది ఇక్కడ క్వశ్చన్ రైజ్ అయింది. రైజ్ అయినప్పుడు 40-45 ఇయర్స్ ఇండస్ట్రీ ఉన్నటువంటి ఒక ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఒకవైపు, ఒక 5 సంవత్సరాలు మాత్రమే, ఒక 10 సంవత్సరాలు మాత్రమే రాజకీయ అనుభవం, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు రాజకీయంగా వర్సెస్ జరుగుతున్నటువంటి నేపథ్యం అని అనుకుందాం. ఒకవేళ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల్లో చాలా రాంగ్ ప్రెసిడెంట్స్ వచ్చినట్లయితే, మేడం గారు జ్యోత్స్న గారు చెప్పినట్టుగా ఒక 2 సంవత్సరాలు కరోనా, అదొక సూక్ష్మజీవి లేకపోతే అంటువ్యాధి ఏదో ఒకటి వచ్చింది. దానిలో దాన్ని తీసుకెళ్లి మేము తెలుగుదేశం వాళ్ళకి మొత్తానికి అంటించలా, కొండి పేడ వదిలిపోద్దని శుభ్రంగా పనిచేసుకుంటూ అందరూ బాగుండాలనే ఉద్దేశంతో 2 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఈ విధంగా చేతులు కట్టుకొని పరిపాలించాడు. తనకు ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో last year is election year, తనకు ఉన్నటువంటి లిటరల్లీ స్పీకింగ్ ఒక 2 years perfect అడ్మినిస్ట్రేషన్లో ఆయన చేసినటువంటి అడ్మినిస్ట్రేషను ప్రతీకారాలు కాదండి. ఎక్కడ కూడా ఆంజనేయ రెడ్డి గారు నాకు తెలిసి ఆయన నాకు చాలా గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. ఎస్ఆర్ శంకరన్ గారితో, జేవి రమణారెడ్డి గారితో నేను వాళ్ళందరికీ జూనియర్గా చాలా తిరిగినటువంటి వ్యక్తినే. ఆయన నాకు తెలిసి బీజేపీలో చేరిన తర్వాత టోటల్గా చెడిపోయినట్టున్నాడు ఆంజనేయ రెడ్డి గారు. ఏమనుకోవద్దు సార్, స్వతంత్ర అంటున్నాను నేను. సో జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కంపేర్ చేసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో పాలిటిక్స్ని let me analyse in a different way. ఎవరు సీనియర్ అవుతారు దీనిలో? ప్రెసిడెంట్స్ని లేకపోతే ఒక దుర్మార్గం జరుగుతున్నప్పుడు, టిట్ ఫర్ టాట్ ఉన్నప్పుడు ఎవరు దీన్ని ఈ రాష్ట్రానికి ముందుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే కదా, కూటమే కదా. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా ప్రజా సమస్యల మీద నేను పలానా చోటుకి వెళ్తున్నాను, పర్మిషన్ కావాలని అడిగారు. నెల్లూరు పోతున్నాను, జైల్లో ఉన్న కాకాని ఆయనకు గోవర్ధన్ రెడ్డి గారిని కలవటం ఇచ్చారండి. ఆఫ్టర్ ఆల్ ఒక హెలికాప్టర్ని నెల్లూరులో స్థలం లేదని ఆంజనేయ రెడ్డి గారు గమనించండి. మేబీ ఈరోజు మీది అవ్వచ్చు. దయచేసి న్యాయంగా ఆలోచించమని మాత్రమే నేను కోరదలుచుకున్నాను. ఇక్కడ అన్యాయంగా మాట్లాడొద్దు, అన్యాయంగా ఆలోచించొద్దు ఎవరైనా సరే. నెల్లూరులో హెలికాప్టర్ దిగటానికి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ప్రతిపక్ష నాయకుడికి చోట్లేదండి.
Why you people rejected? And finally what place you have given? తుమ్మ చెట్లు ఉన్న దగ్గర, హై టెన్షన్ లైన్లు ఉన్న దగ్గర, ఆయన పోవాలనుకున్నటువంటి జైలుకి చాలా దూరంలో అక్కడ ఒకటి ఉంది, పోయి అక్కడ దిగే పని దిగండి. ఏం చేసాం మేము? టూర్ను పోస్ట్పోన్ చేసుకున్నాం. మేము దౌర్జన్యంగా వెళ్ళి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసి లేకపోతే మీలాగా చేయలేదే మేము. నెంబర్ 1. నెంబర్ 2, సత్తెనపల్లి వెళ్ళేటప్పుడు జరిగింది ఏంటంటే, you have given permission for only 3 vehicles and 100 people. Yes, we accepted. But meanwhile so many, I mean thousands of people they join into that crowd. ఎవరిదండి బాధ్యత? 5 జిల్లాల పోలీస్ ఆఫీసర్స్ తీసుకొచ్చి పెట్టారు మీరు. 100 మెంబర్స్ పర్మిషన్ ఇచ్చి, 3 వెహికల్స్ పర్మిషన్ ఇచ్చి, మీరు 5 జిల్లాల పోలీస్ ఆఫీసర్స్ని మీరు సత్తెనపల్లి ఎదురు ఇక్కడి నుంచి పెట్టారు. ఎందుకు పెట్టారు? మీకున్నటువంటి డౌట్ ఏంటి? ఎక్కడో ఒక చోట జనం ఎక్కువ వస్తారు, ఏం జరగకుండా ఇబ్బంది జరగకుండా ఉండటం కోసమే కదా. సింగయ్య గారి మరణం మీద అల్లినటువంటి కథలేంటి? నేను దాని లోపలికి వెళ్ళట్లేదు, because time may not permit. But నేను ముగ్గురికి ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి one after one I'm trying to I mean put solution and answer both. అంతకుముందు ఏమైందండి, తెనాలిలో ముగ్గురు యువకులు, ఇద్దరు ఎస్సీస్, ఒక మైనారిటీ, ముగ్గురు ఉద్యోగం కోసం ఎత్తుక్కున్నటువంటి వాళ్ళు. ఒకడికి ఆల్రెడీ బైక్ మీద పోతుంటే కాళ్ళు చేతులు ఇరిగిపోయి వాడికి రాడ్లు వేస్తున్నాయి. పోలీసులు ఎవరిని ఎక్కి ఎవరిని తొక్కి కార్లతో కొట్టారండి థర్డ్ డిగ్రీ. ఏమైనా యాక్షన్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు పోతే ఏమన్నారు తెలుసా? గంజాయి తాగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు ఈయన, అంటే గంజాయిని ఎంకరేజ్ చేస్తున్నాడు. అసలు గంజాయి ఎక్కడ దాకా ఎలా వచ్చింది? Is it not your failure? నేను అడుగుతున్నాను, is it not the government failure? గంజాయి తోటల నుంచి దాటి గుంటూరు తెనాలి దాటి వచ్చిందంటే తాగినోడిని మీరు తప్పుపడుతున్నారు కానీ, పోయినోడిని తప్పుపడుతున్నారు కానీ, గంజాయిని కంట్రోల్ చేయలేకపోయినా సిగ్గుపడద్దా? అక్కడ ఫెయిల్యూర్. మీరు ఒక సర్పంచ్, ఆయన బొమ్మని చనిపోతే ఎలక్షన్ టైంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం క్యాడరు అతన్ని ఇబ్బంది పెడితే అతను సూసైడ్ చేసుకొని చనిపోతే వాళ్ళ నాన్న వెంకటేశ్వరరావు గారు అతనికి విగ్రహం కట్టిస్తే ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పోతుంటే మీరు పెట్టినట్టు అవస్థలు ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒకవేళ ఇన్ని అవస్థలు అతను 2 సంవత్సరాలు పరిపాలనలో పెట్టున్నాడని మీరు భావించి టిట్ ఫర్ టాట్ కౌంటర్గా వచ్చేస్తే మీరు కూడా ఇదే చేస్తారా? మీ అనుభవం ఇదే చెప్తుందా? నేను అడుగుతున్నాను, మీరు సడన్ గా చిన్నోళ్ళు అయిపోతున్నారా? మరుగుజ్జులు అయిపోతున్నారా? మీకు ఎన్లార్జ్డ్ హార్ట్ ఉండాలి కదా. You are senior most కదా, చక్రం తిప్పినటువంటి వాళ్ళు కదా. ఎక్కడన్నా చక్రం తిరుగుతుందా? నాకు సమాధానం చెప్పాలి తర్వాత ఆంజనేయ రెడ్డి గారు. లేదు. తర్వాత ఆయన పోయినటువంటి వినుకొండలో ఒక కుర్రవాడిని మర్డర్ చేస్తే ఆ రోజు వినుకొండ వెళ్ళాడు. వినుకొండ తర్వాత ఢిల్లీ వెళ్ళాం ధర్నా కోసం.
ప్రజలు ఈరోజు పొదిలెళ్ళారు. అంతకుముందు పొదిలెళ్తే కొన్ని వేల మంది వచ్చారు. నేను ప్రత్యక్షంగా ఉన్నాను పొదిలి జగన్మోహన్ రెడ్డి గారి దానిలో ప్రత్యక్షంగా ఉన్నాను సార్. నేను 3 బ్యాచ్లను తయారు చేసి తెలుగుదేశం వాళ్ళు ఒక పక్క లేడీస్ని బ్లాక్ బెలూన్స్ పెట్టి పెట్టారు.
అవును,
ఇంకొక 2 చోట్ల తెలుగుదేశం కార్యకర్తలు రాళ్ళు చెప్పులు ఈ పెట్టుకుంటే పోలీసులు ఒక 10 మంది వాళ్ళకి అడ్డంగా ఉన్నారు. కొన్ని వేల మంది జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతూ ఉన్నారు. వాళ్ళు మిద్దె మీదకి ఎక్కి మిద్దె మీద నుంచి రాళ్ళు వేశారు, మిద్దె మీద నుంచి చెప్పులు వేశారు. ఒక కానిస్టేబుల్కి మా ముందే పాపం ఇక్కడ తగిలింది, ఆయన హాస్పిటల్ తీసుకెళ్లారు. ఏంటండి ట్రెండ్ సెట్టింగ్ ఏంటి అసలు? తర్వాత కేసులు ఎవరి మీద పెట్టారు? ఎవరైతే కామ్గా ఊరేగింపులోకి పోయి వచ్చారో, సాంబశివరావు గారు మీరు కూడా వినండి, నేను ప్రత్యక్ష సాక్షిగా నేను చెప్తున్నాను. ఎవరైతే ఊరేగింపులో కామ్గా జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళి యార్డు దాకా వెళ్ళి మళ్ళీ హెలికాప్టర్ దాకా వచ్చారో వాళ్ళ మీద కేసులు పెట్టారండి. పోలీస్ కానిస్టేబుల్ని ఏ రాయి తగిలిందో ఊరేగింపులో పోతున్న వాడి మీద కేసు పెడతారా మీరు? అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళని చూడటానికి కేసులు పెట్టిన వాళ్ళని చూడటానికి పోతే అతను అడ్డుకున్నారు. ఈ రోజు ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్కి అనేకమైన ఇబ్బందులు వస్తున్నటువంటి థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ని రోడ్డు పక్కన నెట్టేసి బస్సు వస్తుంటే బస్సుకి పోలీసు జీపడ్డం పెట్టారండి. నేను చెప్తున్నాను సరే, అక్కడి నుంచి బస్సులో వాళ్ళందరూ దిగి నడుచుకుంటూ వచ్చారు, ఈ పోలీసు ఇంతే మన వీళ్ళతో పెట్టుకోవద్దని. తీరా వస్తే తన కళ్ళ ముందే తన కార్యకర్తని తల పగలగొట్టి రక్తం కారుతూ ఉంటే ఒక నాయకుడుగా చూస్తూ ఆ వెహికల్లో కూర్చుంటాడా లేకపోతే రియాక్ట్ అవుతాడా? మీరు చెప్పండి. ఒక పొలిటీషియన్ గా మీరు చెప్పండి. Is it not the primary responsibility of the leader to come out and at least అతను ఏం జరిగిందని మాట్లాడ్డా? జగన్మోహన్ రెడ్డి గారు లేస్తే అక్కడ ఉన్నట్టు ఎస్పీ దగ్గరికి వచ్చి నథింగ్ డూయింగ్, నీవు నీ కాలు కింద దింపడానికి వీల్లేదు, నువ్వు దిగటానికి వీల్లేదు. అరే మీరు ఎందుకు కొట్టారే ఈ విధంగా? వాడికి మొత్తం రక్తం కారుతా ఉంది, మానవత్వం కూడా కనపడటం లేదా? వాడిని కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళినంటే మాకు సంబంధించి మేము చేస్తాం, నువ్వు దిగటానికి వీల్లేదు అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిని ఒక ఎస్పీ స్థాయి అధికారిగా ఉండి ఒక కానిస్టేబుల్ పాత్ర పోషిస్తాడండి?
ఇస్తాను జోస్నా గారు, ఒక నిమిషం.
చెప్పండి మీరు.
ఓకే
అంటే from where they got instructions? A level నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి? మీరు ఏ ట్రెండ్ మీరు సెర్చ్ చేయదలుచుకున్నారు?
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారిని ఏమంటారు మీరు? పాతాళ లోకానికి తొక్కి భూస్థాపితం చేయాలట ఒకరు, ఇదన్న మాటలు. రెండో వాళ్ళు నారది తొక్కి నారదీసి బయట వేయాలట. నారెట్టస్తో తెలియదుగా, గోంగూర చెట్లు మురిగిపోయిన నీళ్ళలో పెడితే 20 రోజులు అది పాసిపోయి తర్వాత నార తీసుకుని తాడుగా పేనుకుంటాం మనం. ఈ భాషలో ఈ రోజు నేను చెప్తున్నా, కొన్ని వేల మంది చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలోనే, is it not the shame of your part? నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు మీకు ఒక సొల్యూషన్ తెలీదా? మీకు గిట్టుబాటు ధర మ్యాంగోస్కి ఎంత ఇవ్వాలో తెలీదా? రైతులు వాళ్ళకి కోపం వచ్చి ఆవేదన చెంది మనస్తాపంతో ఆ మామిడికాయలు కిలో 2 రూపాయల కంటే వాడు అమ్మితే ఎంత, అమ్మకపోతే ఎంత?
కిలో 2 రూపాయలు. ఇదేమన్నా పాత మొన్న టమోటాలు అంటే మదనపల్లిలో పడవేసినట్టు పడబోయటానికి 2 రూపాయలు అమ్మలేక రోడ్డు మీద 4 ట్రాక్టర్లు పెట్టేస్తే మేడం గారు ఏం మాట్లాడారు? ఆ ట్రాక్టర్లు ఎవరి, డబ్బులు ఎవరి అని మాట్లాడారు. Is the way of talking అండి. నేను అడుగుతున్నాను, ఆ రైతులు అడగండి. ఇంకో ముందుకు వస్తున్నాను నేను. రైతులు ఈ మామిడి పంట వేసే కన్నా ఈ మామిడి తోట నాకు వద్దని చెప్పేసి మామిడి తోట నరికేసుకున్నాడండి.
ఇస్తాను, ఒక్క నిమిషం జోష్ణ గారు. Okay okay
4-5 చెట్లు టీవీలో వైరల్ అవుతుంది చూశాను నేను.
ఓకే
అంటే అదే అతని ఆవేదన.
okay okay
ఆ ఆవేదనని అడ్రస్ చేయాల్సింది ఎవరు?
okay Jupudi గారు, జూపూడి గారు ఖచ్చితంగా వీటిలన్నిటికీ, జూపూడి గారు వీటిలన్నిటికీ వారు సమాధానం చెప్తారు.
ఆవేదనకి సొల్యూషన్ చూపించాల్సింది ఎవరు? సార్ నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే.
నాకు స్ట్రైట్గా.